కలం స్నేహం కవితల హారం, హరివిల్లుల సంబరం. హాయ్, హలో, నమస్తే, శుభోదయ్, ఆదాబ్, వణకం. Welcome to కలంస్నేహం. కలంస్నేహం అనుబంధ సమూహ మిత్రులు మరియు శ్రేయోభిలాషులందరికీ మా నమస్సులు. కళ నిద్రవీడేదాకా కనురెప్పల్ని కదిలిస్తుంది. అలా తీరం చేరేదాకా ఆటుపోటులతో ఎగసిపడుతుంది. సత్యం తెలుసుకునే వరకు కాలం జీవితాన్ని బాధిస్తూ బోధిస్తూ ఉంటుంది. నిన్నటి కోరికకు, నేటి అవసరానికి, రేపటి సౌకర్యానికి ఆశాజీవిగా బ్రతకమంటూ మట్టిలా చెట్టులా అనుభవాలకు ఆభరణమై మెరవమంటుంది. నిన్ను నువ్వు తెలుసుకోమని. అలాంటి అనుభవాల గని మన కలంస్నేహం అనుబంధ సాహితీ సమూహాలు. నిత్యం సంతోషాలను పంచుకుంటూ చెలిమిని పెంచుకుంటున్న మన సాహితీ సమూహ మిత్రులందరికీ మా హృదయపూర్వక అభినందనలు. ఇక ఈ వారం మన కలం స్నేహం కవితల హారం హరివిల్లుల సంబరంలోని బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు ఎంఏ ఉమారాణి గారు, కె ప్రసన్న గారు, గీతా భవాని గారు, పి నాగేశ్వరమ్మ గారు, ముద్దు వెంకటలక్ష్మి గారు, మాధవి కాళ్ళ గారు, డాక్టర్ కె శైలజ గారు, డాక్టర్ కమలాదేవి గారు, సంధ్యా జంఘాల గారు, కృష్ణమోహిని గారు. వీరికి మా హృదయపూర్వక అభినందనలు. సుస్వరాల నందనం సరాగాల సంబరం స్వర స్నేహం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు జ్యోతి వైద్య గారు, ఎం రాధ గారు, ఎం లక్ష్మీదేవి గారు, కూరగాయల రాధిక గారు, మంజు న్యాయపతి గారు, గౌతమి గారు, నవనీత కుండన్ గారు, సిహెచ్ స్రవంతి గారు, శైలజ గారు, శిరీష భాస్కర్ గారు, మంజు న్యాయపతి గారు, ఎం రాధ గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. చిత్రస్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు చెల్లా భవాని గారు, సిహెచ్ వరలక్ష్మి గారు, కళాభారతి గారు, కె విమల గారు, కె శివాని గారు, పి స్నేహ గారు, కె చందన గారు, టి లావణ్య గారు, టి జయశ్రీ గారు, సుష్మా వేదగిరి గారు, ఎస్వి ఐశ్వర్య గారు, సుష్మా వేదగిరి గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. కథా స్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు సంగీతశ్రీ గారు, సుజాతారావు గారు, స్వరూపరాణి గారు, శాంతకుమారి గారు, మాధవి గారు, సుజాత కోకిల గారు, సంగీతశ్రీ గారు, సంధ్యా జంఘాల గారు, శ్రీదేవి ఈశ్వర్ గారు, సుజాతారావు గారు, హైమావతి గారు, మంజు న్యాయపతి గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. నాట్య స్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు జి కావ్యశ్రీ గారు, జాన్విదిత్య గారు, కె ప్రణవశ్రీ గారు, అనుశ్రీ గారు, కె ప్రణవశ్రీ గారు, కె ప్రణవశ్రీ గారు, అనుశ్రీ గారు, డాక్టర్ బి శారదాదేవి గారు, ఉమావతి గారు, శ్రీ లక్ష్మి గారు, జి కావ్యశ్రీ గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. స్వరస్నేహం టూ ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు డాక్టర్ అరవా రవీంద్రబాబు గారు, వెంకటేశ్వర్లు గారు, ఎంఎస్ సుందర్ గారు, గోవిందరావు గారు. అరవా రవీంద్రబాబు గారు, వెంకటేశ్వర్లు గారు, వెంకటేశ్వర్లు గారు, డాక్టర్ అరవా రవీంద్రబాబు గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు, అరవ రవీంద్రబాబు గారు, వెంకటేశ్వర్లు గారు, సుందర్ గారు, గోవిందరావు గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు, వెంకటేశ్వర్లు గారు, ఎం రవీంద్ర గారు, ఎంఎస్ సుందర్ గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు, వెంకటేశ్వర్లు గారు, డాక్టర్ అరవ రవీంద్రబాబు గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. కలంస్నేహం టూ ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు యు రమణబాబు గారు, విశ్వనాథరెడ్డి గారు, మధుమురళి గారు, విశ్వనాథరెడ్డి గారు, డాక్టర్ ఏ రవీంద్రబాబు గారు, యు రమణబాబు గారు, డాక్టర్ ఏ రవీంద్రబాబు గారు, ఎంవి చంద్రశేఖరరావు గారు, డాక్టర్ ఏ రవీంద్రబాబు గారు, భీమా శ్రీనివాసరావు గారు, కృష్ణప్రసాద్ గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. ఈ వారం మన కలంస్నేహం అనుబంధ సమూహాల్లో బెస్ట్ వన్ బెస్ట్ టూగా ఎంపికైన విజేతలందరికీ మరొక్కసారి శుభాభినందనలు తెలియజేస్తూ మరో మెగా వీడియోతో మీ ముందుకు వస్తాను. మీలో ఒకరిని మీ నేస్తాన్ని, మీ కలంస్నేహం సంధ్య శర్మ. మరి ఈ వీడియోని వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ అందమైన అభినందనలను కమెంట్ బాక్స్లో ఉంచండి. Keep watching. Thank you.